హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ప్లీజ్ చివరి వరకు చూడండి. మనం నవరాత్రులలో మూడవ రోజు చంద్రఘంట అమ్మవారి గురించి పూజ ఎలా చేయాలి, ఈ విధానాల గురించి పాఠ పాటించాల్సిన మంత్రాల గురించి తెలుసుకుందాం. నేడు నవదుర్గ అలంకారం, చంద్రఘంట పూజా విధానం, పాటించాల్సిన మంత్రం. దుర్గాదేవి మూడవ రూపం చాలా సౌమ్యంగా ప్రశాంతంగా ఉంటుంది. మాతృదేవత ఆరాధన అమ్మవారి భక్తులలో ధైర్యం, సౌమ్యతను పెంపొ పెంపొందిస్తుంది. శరన్నవరాత్రులలో మూడవ రోజున చంద్రఘంటను పూజిస్తారు. భక్తులు మనస్సులోని ప్రతికూలత శక్తిని తొలగిస్తూ సానుకూల శక్తిగా దేవి మారుస్తుంది. చంద్రఘంటాదేవి పూజా విధానం, మహామంత్రం మొదలైన వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. సనాతన సాంప్రదాయంలో శక్తి ఆరాధనకు ప్రాముఖ్యత ఉంది. దసరా నవరాత్రుల ఉత్సవాలలో దుర్గాదేవి తొమ్మిది అలంకారాలలో పూజను అందుకుంటారు. నేడు శరన్నవరాత్రులలో మూడవ రోజు. ఈ రోజు దుర్గాదేవి మూడవ రూపం చంద్రఘంట. హిందూ విశ్వాసం ప్రకారం నవరాత్రులు మూడవ రోజున చంద్రఘంట దేవిని పూజిస్తారు. దుర్గాదేవి మూడవ రూపం చాలా సౌమ్యంగా ప్రశాంతంగా ఉంటుంది. మాతృదేవత ఆరాధన అమ్మవారి భక్తులలో ధైర్యం, సౌమ్యతను పెంపొందిస్తుంది. శరన్నవరాత్రులలో మూడవ రోజున చంద్రఘంటను పూజించే భక్తులు మనస్సులోని ప్రతికూల శక్తిని తొలగిస్తూ సానుకూల శక్తిగా దేవి మారుస్తుంది. చంద్రఘంటాదేవి పూజా విధానం, మహామంత్రం మొదలైన వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. చంద్రఘంట స్వభావం ఏమిటంటే, హిందూ విశ్వాసం ప్రకారం దుర్గాదేవి మూడవ రూపం చంద్రఘంటాదేవి. నుదిటిపైన గంట గ్లాస్ ఆకారంలో ఉన్న చంద్రుణ్ణి అలంకరించి ఉంటుంది. చంద్రుడు మనస్సుకు కారకుడిగా పరిగణించబడతాడు. కాబట్టి ఈ అమ్మవారి రూపాన్ని పూజించడం ద్వారా భక్తుల మానసిక సమస్యలు రెప్పపాటులో దూరమవుతాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల సాధకునిగా తెలిసి తెలి తెలియని భయాన్ని తొలగిపోతాయి. ప్రశాంతమైన మనస్సుతో సంతోషంతో జీవితాన్ని గడుపుతారు. చంద్రఘంట పూజా విధానం. ఈరోజు నవరాత్రులలో మూడో రోజు చంద్రఘంట దేవిని పూజించడం మొదట శరీరం అభంగ్యం స్నానం అభ్యంగ స్నానం చేసి మనస్సుని సంతోషంతో నింపడం. ఆపై పూజా స్థలంలో చంద్రఘంటాదేవి చిత్రాన్ని ఉంచి పటంపై గంగాజలం చల్లాలి. అనంతరం అమ్మవారి చిత్రపటానికి గంధం, పసుపు, కుంకుమ, పండ్లు, పువ్వులు, అక్షింతలు, ధూప దీప వస్త్రాలు, స్వీట్లు మొదలైన వాటిని సమర్పించి అనంతరం పూర్తి కృతువులతో పూజించాలి. దీని తరువాత చంద్రఘంటాదేవి మహిమను కీర్తిస్తూ కథన చెప్పండి, మంత్రాలను జపించండి. పూజ ముగిసిన అనంతరం నెయ్యితో దీపం వెలిగించి చంద్రఘంటాదేవికి హారతనివ్వండి. అనంతరం పూజలో నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని అందరికీ పంచండి. చంద్రఘంటను ఏ మంత్రంతో పూజించాలంటే, హిందూ మతంలో మంత్రాన్ని పఠించడం ఏ దేవత ఆరాధనకైనా చాలా ప్రభావవంతంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో నవరాత్రులు మూడో రోజు అయిన చంద్రఘంటాదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవడానికి సాధకుడు ప్రత్యేకంగా దేవికి మహామంత్రాన్ని జపించాలి. హిందూ విశ్వాసం ప్రకారం రుద్రాక్ష జపమాలతో అమ్మవారి మంత్రాన్ని జపించడం వల్ల పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఈరోజు అమ్మవారి చంద్రఘంట ఆశీస్సులు పొందటానికి.